ఎవరైనా బాధపడ్డా అంటే వాళ్ళు మాయలో ఉన్నట్టు. క్లియర్ గా మీరు కూడా చూడండి, ఇది ఏ మాయ వల్ల బాధపడుతుందో చూడండి. వెంటనే వాళ్ళని అడగండి, అంటే అట్లా ఉంది అందుకే అబద్ధం చెప్తున్నాను, నా కొడుకు 30 ఏళ్ళండి, ఆయన ఇంకా పెళ్లి చేసుకోలేదని ఎంత బాధ అనిపిస్తుందండి, ఆయన చాలా బాధపడిపోతున్నాడు. అంత బాధపడిపోతాడు. ఒక ఆవిడ ఉందన్నమాట మన పిరమిడ్ మాస్టర్, అంటే నా కొడుకు సంవత్సరం ఉన్నారండి, ఆ బాబును వదిలేసా అండి, వదిలేసి ఆయన ఇష్టం బాబును వదిలేసి నేను ధ్యాన ప్రచారానికి వెళ్తున్నా అండి అంటే, మీరు ఇంకా వదలలేదా అండి అన్నారు. అంటే ఆయన వెంటనే మాయ నుంచి బయటకు వచ్చేసారు. ఈ క్షణం నుంచి వచ్చేసా అండి, మాయ నుంచి బయటకు వచ్చి ఈ క్షణం నుంచి నేను వాడు పెళ్లి చేసుకుంటే చేసుకున్నా లేకపోతే లేదు, వదిలేస్తున్నా, వాడు వాడి ఇష్టం, పెద్దవాడు అయ్యాడు కదా, ఇప్పుడు నుంచి హ్యాపీగా ఉంటాను. వెంటనే మాయ నుంచి బయటకు వచ్చి అతను కూడా గొప్ప గొప్పవాడు, ఫాస్ట్ గా రాగలిగారు. అలా ప్రతి ఒక్కరిని చూస్తే ప్రతి ఒక్కరు ఏదో ఒక మాయలో ఉంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు ఏదో ఒక్కటే ప్రాబ్లం అంటారు. అప్పుడు ఒక్క ప్రాబ్లం ఉందండి, ఒక్క ప్రాబ్లం వెళ్ళిపోతే చాలా జీవితం హ్యాపీగా ఉంటారు అంటారు. ఆ ఒక్క ప్రాబ్లం వల్లే అదే మాయ. నో ప్రాబ్లం అన్నవాడే ధ్యాన స్థితిలో ఉండగలుగుతాడు ఎప్పుడు చిరునవ్వుతో.